రాష్ట్రంలో ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి భవిష్యత్తును అందుకోవాలని ఆశపడినటువంటి పేద విద్యార్థుల ఆశలపై ఈ కూటమి ప్రభుత్వం నీళ్లు చల్లింది. దాదాపు పదకొండు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతోనే ఈ కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వసతి దీవెన, విద్యా దీవెన వంటి పథకాలకు, ఫీజు రియంబర్స్మెంట్కు అవసరమైనటువంటి నిధులను మంజూరు చేసి ప్రతి బడ్జెట్లోనూ కూడా విద్యార్థులకు అండగా నిలబడినటువంటి పరిస్థితి ఉంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అవసరమైనటువంటి నిధులు ఏడు వేల వంద కోట్లు అవసరమైతే కనీసం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను బడ్జెట్ లో కేటాయించి రెండు బడ్జెట్లలో కూడా నామమాత్రమైనటువంటి నిధులను మంజూరు చేసి వాటిని సక్రమంగా కూడా వినియోగించినటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడడం మంచి పద్ధతి కాదు. అదే రకంగా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని వచ్చి ఉన్నత విద్య పేద విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండాలని సంకల్పించారు. మరి అప్పట్లోనే ఐదు కళాశాలలు తరగతులు కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి. అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తరువాత మెడికల్ సీట్లు ఏమాత్రం కూడా అవసరం లేదు, వాటిని ప్రైవేట్ పరం చేసేటువంటి రీతిలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్లినటువంటి పరిస్థితి. మరోవైపు నిరుద్యోగులకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలను కేటాయిస్తాం, ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలను నెలసరి భృతిగా అందిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి ఈ రెండు బడ్జెట్లలో కూడా ఏ రకంగా కూడా వాటికి అవసరమైనటువంటి నిధులను మంజూరు చేయలేదు. మూడు వేల రూపాయలు ప్రతి నెల భృతి రెక్కన ఇప్పటికీ డెబ్బై రెండు వేల రూపాయలను నిరుద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బకాయి పడ్డారు. ఏ రీతిన కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, నిరుద్యోగులకు, విద్యార్థులకు, విద్యార్థులు భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని ఆశపడినటువంటి పేద తల్లిదండ్రులకు ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేయడం లేదు. న్యాయం చేయకపోగా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించేశామని చెప్పి సాక్షాత్తు గవర్నర్ గారి ప్రసంగంలోనే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పించేశామని చెప్పి అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. మరి విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మెడలు వంచి విద్యార్థులకు, నిరుద్యోగులకు అండగా నిలబడాలని సంకల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల పన్నెండవ తారీఖున అన్ని జిల్లాలలో కలెక్టర్లకు వినతి పత్రం ఇచ్చి ఈ ప్రభుత్వం మెడలు వంచి విద్యార్థులకు న్యాయం జరగాలని, విద్యార్థులకు బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెన వంటి పథకాలకు అవసరమైనటువంటి నిధులను కేటాయించేటువంటి డిమాండ్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పోరును పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని తిరుపతి జిల్లా అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారి పిలుపు మేరకు వారి నేతృత్వంలో ఖచ్చితంగా తిరుపతి కలెక్టరేట్ వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి విద్యార్థులు చేస్తున్నటువంటి డిమాండ్లన్నీ కూడా సాధించే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులేయాలని చెప్పి కోరుతున్నాం.